హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు అషు సిల్క్స్ అయితే వచ్చేసానండి. అండ్ దసరా దగ్గరకు వచ్చేస్తుంది. అషు సిల్క్స్ నుంచి వీడియో రాలేదేంటా అని నేను అనుకుంటున్నాను. అంతలోనే కాల్ చేశారు, వచ్చేసాను ఇక్కడికి. Hello sir.
Hi madam.
మనకి దసరా స్పెషల్ అనుకుంటాను నేను.
దసరా స్పెషల్.
యా. అంటే అసలు ఏంటి, ఎలాంటి offers ఇస్తున్నారు, లేకపోతే ఇంకేమైనా స్పెషల్ ఉందా ఏంటి?
చాలా స్పెషల్ ఉంది ఈసారి. ఏంటంటే హలో కూకట్పల్లి చలో ప్రగతి నగర్.
కొత్తగా ఉంది.
కొత్తగా,
Kothapet నుంచి కూకట్పల్లి ఎక్కుదామా?
ఎందుకంటే చాలామంది క్లయింట్స్ ట్రాఫిక్కి మేము రాలేకపోతున్నాము అని అంటున్నారు దసరాకి.
అవును అవును.
సో వాళ్ళ కోసం, వాళ్ళు అడుగు మనకి చాలాసారి నుంచి మెసేజెస్ అడుగుతూ ఉన్నారు.
ఓహో,
వాళ్ళ కోసము 3 డేస్ ఎగ్జిబిషన్ సేల్ పెడుతున్నాం మనం.
ఎక్స్పో ఎగ్జిబిషన్ సేల్ మన కూకట్పల్లిలో.
కంచి వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్ పెడుతున్నాం.
అషు సిల్క్స్ అంటేనే వీవర్స్ కాబట్టి వీవర్స్ నుంచి ఎక్స్పో అనమాట ఈసారి.
వీవర్స్. కానీ ఇందులో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మన వీవింగ్స్ మన డిజైన్స్తో పాటు మన తోటి వీవర్స్ కూడా మన దగ్గరికి వస్తున్నాయి ఇప్పుడు.
ఓకే ఓకే.
సో వాళ్ళు కూడా మనం ఇస్తున్నామని చెప్తే వాళ్ళు కూడా మేము కూడా కొలాబ్ అవుతామని చాలా వీవర్స్, చాలా డిజైన్స్, సరికొత్త రంగులు, అద్భుతమైన డిజైన్స్తో వచ్చేసాం ఈసారి.
చీరలు దసరా స్పెషల్ అండ్ పెళ్ళిళ్ళ స్పెషల్ కూడా అని చెప్పొచ్చు. అంటే ఇప్పుడు మీరు ఎట్లాగూ చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు కదా, పెళ్ళిళ్ళ షాపింగ్ కూడా అయిపోతుంది మా వాళ్ళకి.
పెళ్ళి స్పెషల్, దీపావళి బెస్ట్ ప్రైస్ మనం ఇచ్చేది. అవును,
అయితే ప్లేస్ ఎక్కడో ఒకసారి చెప్పేస్తే.
ప్రగతి నగర్ శ్రీకృష్ణ గార్డెన్స్, మనకి అను జ్యువెలర్స్ పక్కన.
అను జ్యువెలర్స్ పక్కన ప్రగతి నగర్లో Srikrishna gardens, 3 days
Pragathi Nagar Srikrishna. 3 days, 12, 13, 14.
14. So మరి అక్కడ ఎలాంటి చీరలు చూపిస్తారో ఇక్కడ మాకు శాంపిల్కి చూపిస్తే చూసి వస్తాం అక్కడికి.
అస్సలు డెఫినెట్గా స్టాక్ అయితే ఫుల్గా వచ్చింది చూడండి. ఇవే కాదు, మనం ఓపెన్ చేయని పార్సిల్స్ చాలా ఉన్నాయి పైకి కింద.
అంటే ఏ రేట్ నుంచి పెడతారు ఇప్పుడు అక్కడ?
ఇది సాఫ్ట్ టిష్యూ శారీ. బయట మార్కెట్లో 2000, 2500 అమ్ముతున్నారు కదా, మనము 1000 రూపీస్కే ఇచ్చేస్తున్నాం.
అవును, ఇట్లాంటి చీరలు కూడా అక్కడ పెడతారా సేల్?
పెడుతున్నాం, తీసుకొస్తున్నాం మన కోసం.
ఆహాహా, ఓకే.
ఇంకా కంచి వెళ్ళాల్సిన అవసరం లేదు,
అంటే పెట్టుబడులకి కూడా బాగుంటాయి. కంచి వెళ్ళాల్సిన అవసరం అస్సలు లేదండి.
మన కంచిలో ఉన్న ఫీలింగ్ తెప్పిస్తాం మీకు. ఎంత పేస్టల్ కలర్స్ డిజైన్స్ బయట మనకి 2000, 2500 అమ్ముతున్నారు కదా, జస్ట్ 999 కట్టి తీసుకెళ్ళిపోవచ్చు.
999 అంట. ఇంకా పెట్టుబడులకు కావాలన్నా కూడా, దేనికైనా అమ్మవారికి ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా తీసుకో.
దేనికైనా కానీ హ్యాపీగా చాలా స్టాక్ వచ్చింది వీటిల్లో
అంటే జస్ట్ ఇవి ఇక్కడ స్టోర్లో ఉన్నవండి. మనకి పార్సల్స్ చాలా ఉన్నాయి, అసలు డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. 1000 రూపీస్ అదేదో బాగుంది కదా, అది ఒకసారి చూద్దాం. 1000 రూపీస్ నుంచి కూడా పెడతారు సేల్లో.
సేల్ నుంచి. మీనాకరి శారీ ఇది. బయట 3500, 4000 అమ్ముతున్న ఈ శారీ మనము 2500కి ఇచ్చేస్తున్నాం.
25లో తీసుకోవచ్చంట.
2500. చాలా కలర్స్ ఉన్నాయి,
అయితే ఇప్పుడు మనం కూకట్పల్లి ప్రగతి నగర్కి వెళ్ళాలి, ఎక్స్పోలో ఈ డిజైన్స్ అన్నీ చూడాలి కావాలి అంటే.
వెళ్ళాలి. ఈ శారీ చూడండి, బయట మార్కెట్లో 2999 అమ్ముతున్నారు కదా, మనం దాంట్లో సగానికి ఇచ్చేస్తున్నాం 1499.
1499, 15 అనుకోండి, ఇంకా సగానికి సగం తక్కువలో.
15, సగానికి సగం గోల్డ్.
ఇవియా?
బయట ఈ గోల్డ్ శారీస్ మంచి డిమాండ్ ఉంది. 7,000, 6,000, 10,000 ఎవరికి నచ్చిన రేటు వాళ్ళు చెప్తున్నారు. ఈ గోల్డ్ శారీస్ 2999కి ఇస్తున్నాం.
2999. ఓకే, ఇంకా ఫుల్ స్టాక్ ఉంటుంది.
అసలు గోల్డ్ మొత్తం ఫుల్గా ఉంది.
ఉంది ఉంటుంది కాదు, ఉంది ఇక్కడ.
ఇంకా ఈ గోల్డ్ మనం ఎన్నిసార్లు తెప్పించినా కానీ చాలా బాగా జరిగింది గోల్డ్ శారీస్తో బిజినెస్ అనేది.
ఓకే. ఈ లైట్ వెయిట్లో ఇవి, వీటిల్లో ఏమైనా?
లైట్ వెయిట్ అయితే pure handloom vintage silk mark saris madam ఇవి. చూడండి క్వాలిటీ చూడండి.
బాగుంది కదా, లెమన్ ఎల్లో కలర్, కాపర్ జరీ ఇచ్చారు.
బయట మార్కెట్లో 12,000 తక్కువ ఎంత హోల్సేల్ వాళ్ళైనా కూడా ఇవ్వట్లేదు. హోల్సేల్ వరకు చెప్తున్నాను. రీటైల్ అంటే 18,000 నుంచి 20,000 ఉన్న ఈ చీరలు అన్నీ కూడా మేము 5,999 రూపాయలకి ఇస్తున్నాం. Pure handloom silk mark,
Pure handloom silk mark saris అండి. సెల్ఫ్లో ఆ క్రీమ్ కలర్ బాగుంది కదా, ఒకసారి అది చూపిద్దాం.
కొత్త శారీస్ మళ్ళా ఇదే
బ్లౌజ్ సెల్ఫ్ అయినా లేదంటే కొన్నిట్లో ఏమైనా కాంట్రాస్ట్ వచ్చిందా?
రావచ్చు, కాంట్రాస్ట్ కూడా రావచ్చు. కొన్ని కొన్ని
దీంట్లో వచ్చినట్టు అనిపిస్తుంది.
పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
క్రీమ్ కలర్ గంధం కలర్లా ఉంది, చాలా బాగుంది.
ఎంత బాగుంది. పేస్టల్ 5999, 6,000కి మనకి సెమీ పట్టు చీరలు వచ్చే రోజుల్లో ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ ఇచ్చేస్తున్నాం.
5999. ఇవి
అసలు ఈ శారీ చూడండి,
అబ్బాబాబా, కలర్ ఎంత బాగుంది అది.
చాలా పేస్టల్గా, చాలా రేర్ మ్యాచింగ్, ఇలాంటి రేర్ కలర్స్.
ఇవి అంతేనా?
అదిగోండి అన్నీ అంతే.
డైమండ్ బూటా.
ఇది చూడండి, ఇది ప్రీమియం రేషం శారీ మేడం. ఇది ఈ ప్రీమియం రేషం శారీ బయట షాపుల్లో 7,000 8,000 అమ్ముతున్నారు కదా, మనము 3,500కి ఇస్తాం.
3500. శాంపుల్కి ఇంకో 2-3 చూపిద్దామా?
500. అసలు ఇంకో ఎన్ని డిజైన్స్, ఫుల్ డిజైన్స్, ఇదన్నీ కూడా అదే స్టాక్ మనకి తెప్పించాం.
ఈ పింక్ అదేనా?
అది అదే, ఆ పక్కది అదే. అసలు
ఓకే, డిజైన్ వేరుంది కదా.
చాలా డిజైన్స్ ఇది. ఇవన్నీ వీడియోలో శాంపుల్కి ఇప్పుడు వచ్చారు, ఇంకా ఓపెన్ చేసింది చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇంకా ఎక్కువ డిజైన్స్ చూసుకోవచ్చు వాళ్ళు.
అవును.
ఇవి హోల్సేల్ వీవర్స్ అని వీడియోస్ పెడుతున్నారు కదా, వాళ్ళే అమ్ముతున్నారు మేడం. 3,500, 4,000 అమ్ముతున్నారు వాళ్ళు.
ఓ
అలాంటిది మనం డైరెక్ట్ ప్రైస్ 3,500కి ఇచ్చేస్తున్నాము.
3,500లో వస్తాయండి.
3,500. ఇక్కడ ఇంకోటి, ఇక్కడ అవి కూడా 3,500.
ఇది కూడా అంతే అంటే చూపిద్దాం.
ఇదిగోండి మీనాకారి శారీస్.
సెల్ఫ్లోనూ ఉన్నాయి, మీనాకారితో. ఇది చాలా బాగుంది కదా.
మీనాకారి బయట మార్కెట్లో పెద్ద పెద్ద షాప్ వాళ్ళు రీసెంట్గా వీడియో పెట్టి నేను చూశాను, 7,000 నుంచి 10,000 చెప్పారు ఇదే శారీ, ఇదే క్వాలిటీ కూడా. కానీ మనము 3,500కే ఇచ్చేస్తున్నాం.
3,500లో అంటండి. సూపర్ ఉన్నాయి. ఇంకా శాంపుల్కి చూపిస్తున్నారు ఇక్కడ అంతే. ఇంకా ఫుల్ స్టాక్ అంతా కూడా మనకి ప్రగతి నగర్కి వచ్చేస్తుంది.
లైట్ వెయిట్ ప్యూర్, ఇది కడ్డీ బార్డర్స్ వస్తుంది, కంచి వింటేజ్ స్టైల్ శారీ. ఇది వచ్చేసి మనకి 3499కి ఇచ్చేస్తున్నాం.
3499, 3500 అనుకోండి. అవును, ఇంతకీ ఇదంతా బాగుంది, ఎక్స్పో అంతా బాగుంది. ఆన్లైన్ పరిస్థితి ఏంటి మరి? ఎవరికైనా నచ్చి కావాలి అంటే?
ఆన్లైన్ ఇంకా దాని గురించి ఏం ప్లాన్ చేయలేదు మనం, ఎందుకంటే అక్కడ మ్యాక్సిమం మన స్టోర్లో రష్ ఉన్నప్పుడు మనం ఆన్లైన్ లేట్ అయింది
ఓకే, 3 డేస్ అయితే కంప్లీట్గా అక్కడ మనం.
కంప్లీట్. అక్కడ ఆన్లైన్ అనేది ఇంకా కూకట్పల్లి వాళ్ళ కోసం ఎక్స్క్లూజివ్గా పెడుతున్నాం మనం, పటాన్చెరు, ముత్తంగి వీళ్ళందరి కోసము.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు వీడియోలో ఎవరికైనా చూసి నచ్చుతుంది కదా, అదే అంటున్నా.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించేసి, మనకి ఈ వీడియోలో నచ్చే శారీస్ ఎవరికైనా నచ్చితే మన కలర్స్ ఆఫ్ లైఫ్ కోసం వాళ్ళకి ఇవ్వచ్చు, డెఫినెట్గా చేస్తాను.
యా, చేయండి, ఎందుకంటే దసరా ముందు సేల్ కాబట్టి. లైట్ వెయిట్లో ఇంక ఇక్కడ చాలా ఉన్నాయండి ఇట్లా.
సో ఇట్లా ఇక్కడికి వచ్చినప్పుడు మనకి కంప్లీట్గా ఇది bridal section.
Pure bridal saris తీసుకొస్తున్నాం ఈసారి.
ఈ చీరలు కూడా మనకి ఎక్స్పోలో వస్తాయా?
ఎక్స్పోలో వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఫ్లాట్ 60%కి ఇస్తున్నాం. బ్రైడల్ శారీస్ అన్నీ కూడా ఫ్లాట్ 60% అవన్నీ. ఇవి వచ్చేసి మీనాకారి శారీస్. ఇవన్నీ డబల్ వార్ప్ బార్డర్స్ వస్తాయి.
బంగారం అండి, బంగారం చీర చూడండి.
బంగారము. ఇదిగోండి ఎన్ని కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి అసలు ఒక్క డిజైన్లో. మళ్ళీ ఒక్కొక్కరికి ఒక నచ్చచ్చు అని సెట్టే తెప్పించాం మనం. ఇవన్నీ కూడా ఇక్కడ మనకి మార్కెట్లో వచ్చేది 25,000 నుంచి 30,000. ఏ షాప్ వీడియో చూడొచ్చు, కూకట్పల్లి మీరు లైవ్లో కూడా చూడొచ్చు. కానీ మనం అన్నీ ఇవన్నీ కూడా 14,999కి ఇస్తున్నాం.
బార్డర్ చూడండి. ఇవ్వా 14,999.
14,999
అరే ఇది 50,000కు అమ్ముతున్నారు ఇట్లాంటివి.
చెప్తాం. 14,999 అదే క్వాలిటీ, క్వాలిటీలో ఎలాంటి తేడా ఉండదు.
ఈ చీర అబ్బో 14,999 అంటే అమ్మా 15,000కి ఎలాంటి చీర?
ఇది చూడండి, 15,000కి బంగారం లాంటి చీర ఇస్తున్నాం మనం.
అది బంగారమే అనిపిస్తుంది 15,000కి.
హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్. బంగారం ధర పెరుగుతుంది, మా చీరలు అంత తక్కువకి ఇస్తున్నాం మేము.
చీరలు తక్కువకి ఇస్తున్నారు. కలర్ చార్ట్ కూడా తేవడం బాగా నచ్చింది సార్ ఈసారి.
సో ఫుల్ ఈసారి చెప్తున్నాను కదా, కూకట్పల్లి వాళ్ళకే ఒక మా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంది, ఇంకా దాన్ని బీట్ చేస్తామని అనుకుంటున్నాం మేము.
పండుగ. ఓకే.
ఇదిగోండి ఒక్కొక్కసారి ఒక్కొక్క అద్భుతం. ఏదో ఎగ్జిబిషన్ పెట్టాం కదా మిగిలిపోయి తీసుకెళ్ళి పెట్టాలి అన్న కాన్సెప్ట్ లేదు మనకి.
అద్భుతం, అమోఘం.
కొత్త స్టాక్ వాళ్ళకి ఇవ్వాలి.
ఇది అంతేనా? 14,999?
ఏది తీసుకున్నా 15,000.
అమ్మా ఏం సేల్ అండి బాబు ఇది. అంటే సేల్ పెడుతుంటారు, కాకపోతే ఈ చీరలు చాలా స్పెషల్ ఉన్నాయి.
చాలా ఎక్స్క్యూజ్ ఈ సేల్ కోసం తెప్పించాను ఈ శారీస్ అన్ని. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ చూసి చూసి వాళ్ళు అలసిపోలేమో, చూపించి మేము అలసిపోము, హ్యాపీగా తీసుకెళ్ళిపోయి.
ఎవరైనా సేల్ చేసే వాళ్ళు తీసుకెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి కదా.
మనకి హోల్సేల్ వాళ్ళు కూడా చాలామంది తీసుకెళ్ళారు ఇవి. కానీ హోల్సేల్ మనం ఇచ్చే ప్రైస్ కన్నా తక్కువకి ఇచ్చాము ఈ శారీ.
ఆహాహాహా.
ఎగ్జిబిషన్ ఇంకో
అబ్బా ఇందాక కలర్స్ తెప్పించామన్నారు కదా, వీటిల్లో ఇది గ్రీన్ వచ్చింది మళ్ళీ.
2 3 ఇదిగోండి మళ్ళీ అందులో కలర్స్ చాలు.
పోతాయా? డైమండ్ బూటాలో మళ్ళీ కలర్ చార్ట్.
ప్రతిదీ కూడా వాళ్ళకి ఏ కలర్స్ నచ్చుతాయని చెప్పేసి ఎక్స్క్యూజ్ మొత్తం కలర్ సెట్ డిజైన్స్ కూడా different different.
Pure silk mark చీరలు.
Pure handloom silk mark border style.
అబ్బా బాగుంది. అది పీచిష్ పింక్ అంటాము.
14,999 రూపాయలకే ఎంటైర్ కూకట్పల్లి మార్కెట్లో ఎక్కడైనా కానీ కంపేర్ చేసుకుని తీసుకోండి.
Address ఒకసారి నోట్ చేసుకోండి, కూకట్పల్లి.
ప్రగతి నగర్.
బాగుంది సార్, ఒక్కసారి కొంచెం తీసి చూపించావా? చాలా బాగుంది అది. బార్డర్ చూసి చీర చూస్తాము ఒక్కొక్కసారి అట్లా.
పళ్ళు చూడండి,
డిజైనర్ పళ్ళు.
పళ్ళువే కాదు బ్లౌజ్ కూడా అంతే డిజైన్ అయితే చేయించాం.
పండగే పండగ, దసరా ముందు పట్టు చీరల పండగ వచ్చింది,
జనాలు నిజంగా 9 రోజులకి 9 చీరలు కట్టుకోవచ్చు హ్యాపీగా.
హ్యాపీగా కట్టేసుకోవచ్చు. సో ఇలా ఇవైతే మనకి 15,000కే ఇచ్చేస్తారంట, అంటే 14,999 అండి. ఆ డిజైన్స్ చూస్తే మతిపోతుంది అసలు, ఎందుకంటే ప్యూర్ అందరికీ తెలుసు, క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ ఇస్తారు అశోక్ సిల్క్స్ వాళ్ళు, 100% ప్యూర్ ఇస్తారు. దానికి తోడు ఈసారి డిజైన్స్ తెప్పించేసి పడేశారు అందరినీ.
చెప్తాం.
మళ్ళీ ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా అన్నీ కూడా మంచి మంచి యూనిక్ కలర్ కాంబినేషన్స్
దసరానా దీపావళి, అమ్మ ఎంతో బాగుంది ఇది.
చెప్తాను. దసరా నెక్స్ట్ మంత్ ఉంది అనుకుంటా కదా మేడం, ఈ మంతేనా?
ఈ month, next month
next month ఉంది కదా, కానీ కూకట్పల్లి వాళ్ళకి ముందుగా వచ్చింది దసరా.
ముందుగా వచ్చింది దసరా.
నేను కూకట్పల్లిలో ఈ మధ్యన చాలా రీల్స్ చూస్తే అందరూ weaving mistake sale, weaving mistake sale, weaver mistake sale అంటారు కదా.
అవును అవును అవును.
ఇప్పుడు ఇదే చీర తీసుకొచ్చి వీవింగ్ మిస్టేక్ చీర 16,000 17,000 అమ్ముతున్నాడు. ఎందుకు కొనాల్సింది?
ఇది
మనం వీవర్ రేట్కే 15,000కి ఇస్తున్నాం కదా,
ప్యూర్ కొత్త కొత్త మోడల్స్ కొనొచ్చు.
కొత్త స్టాక్ ఇస్తున్నాము. వీవింగ్ మిస్టేక్ కొనాల్సిన అవసరం ఏముంది మనం ఇచ్చే ప్రైజెస్కి?
అస్సలు అవసరమే లేదు ఇలాంటివి ఇచ్చినప్పుడు. ఒక మార్కెట్తో ఏ విధంగానైనా పోల్చుకోండి, అసలు ఈ ప్రైస్కి ఈ చీరలు వస్తాయా అనేది మీరు కంపేర్ చేసుకోండి ఇంకా.
అసలు ఇంకా అన్ని కలర్ కాంబినేషన్ చూపించాలంటే మనకు ఒక రోజు కూడా సరిపోదు. నెక్స్ట్
సో అందుకని 3 డేస్ పెట్టారు మనకి సేల్ అనేది.
బ్రైడల్ అయిపోయింది కదా. ఇవన్నీ కూడా zari by zari pure handloom silk mark saris. ఈ డిజైనర్ యూనిక్ శారీస్ అన్నీ వచ్చేసి 11,000కి ఇచ్చేస్తున్నాం.
11,000. ఇక్కడ ప్రైస్ ఏమైనా పెరుగుతుందేమో, అక్కడ 15కి వచ్చాము, ఇక్కడ 20కి వస్తారేమో అనుకున్నా, లేదు 11,000 అంట.
11,000
అది కూడా డబుల్ బార్డర్.
డబల్ వార్పు
ఇది బిగ్ బార్డర్ అండి, ఇది డబుల్ బార్డర్. అబ్బా, ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా ఇప్పుడు చాలా ఉంటాయి కదండి మనకి ఫంక్షన్స్, పెళ్ళిళ్ళో అన్నిటి తీసుకోవచ్చు, ముందే డబ్బులు ఉండాలి.
పెట్టుబడులు, ఫంక్షన్స్, సంక్రాంతి కూడా వచ్చేస్తుంది మేడం. బిఫోర్గా సంక్రాంతి షాపింగ్ కూడా చేసేసుకోవచ్చు హ్యాపీగా.
మళ్ళీ మీరు ఆఫర్ పెడతారు కదా అప్పుడు.
పెడతాను చెప్తున్నాను. ఇప్పుడు మనకి బ్లౌజెస్ దొరకట్లేదు ఇవాళ రేపు, మెయిన్ ఏదైనా బ్లౌజెస్ అనేది టైం పట్టేస్తుంది.
అదే అదే కరెక్టే.
కానీ ఇంకా లైన్గా పెళ్ళిళ్ళు ఉన్నాయి, దసరా, దీవాళీ,
ఆ పెళ్ళిళ్ళకైతే టైము అంటే వర్క్ చేయించుకోవాలి అవన్నీ కాబట్టి
చాలామంది తాంబూలాలకు ఇప్పుడు శారీసే పెడుతున్నారు.
తీసేసుకుంటా. అవును,
నిజంగా ఈ బడ్జెట్ ఉన్న బడ్జెట్ బట్టి వాళ్ళ వాళ్ళ రేంజ్లో శారీస్ తీసుకుంటున్నారు.
వాళ్ళ వాళ్ళ రేంజ్ బట్టి. అవును
వాళ్ళు హ్యాపీగా 1000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల దాకా తీసుకొస్తున్నాం మనం.
అంతే.
వాళ్ళకి ఏది కావాలో అది హ్యాపీగా తీసుకోవచ్చు.
కొంతమంది ఇలాంటివి కూడా పెడతారు, వాళ్ళ బడ్జెట్ అంతే కదా ఇంకా.
అవును, అదే అదే అమ్మ వాళ్ళకి పెట్టడానికి వాళ్ళకి బయట 20,000 రూపాయలు ఉన్న చీర మనం 11,000కి ఇస్తున్నాము.
అవును.
అది జెన్యున్ ఆఫర్ కాబట్టి. ఇప్పుడు చెప్తున్నా, రీల్ తెలిస్తే అందరూ వీవర్ వీవర్ వీవర్, సో అందరూ వీవర్సే.
అవును,
కానీ ఎక్కడైతే best price and best quality ఉంటుందో అక్కడే తీసుకోండి.
క్వాలిటీ ఉంటుందో మనం నిర్ణయించుకోవచ్చు.
నేనేమన్నాను, ఆశు సిల్క్స్ మనం నించుకో ఆశు సిల్క్స్లో కొనకండి, 4-5 షాపులు కంపేర్ చేసుకుని ఆశు సిల్క్లో తీసుకోండి. ఎందుకంటే ఈ క్వాలిటీ ఈ ప్రైస్ మనం సప్లై చేస్తాం కాబట్టి ఎవరి దగ్గర ఏ ప్రైస్ ఉందో మనకు తెలుసు. పేర్లు చెప్తే బాగోదు కాబట్టి మనము అందుకే పేరు చెప్పట్లేదు, కానీ బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నాం మనం.
అర్థమవుతుంది. అసలు డిజైన్స్ చూడాలండి మెయిన్ ఇంకా, ఎందుకంటే క్వాలిటీ ఇస్తారు ఆ విషయం మనకు తెలుసు.
ఇవ్వండి,
కొత్త డిజైన్స్ ఏమొచ్చాయన్నదే మనం చూసుకోవాలి ఇంకా.
ఈ శారీ నాకు 11,000కి ఒక ఎగ్జిబిషన్ సేల్ ఒక ఆఫర్ ఇద్దాం మేడం. ఈ చీరనే జెన్యున్గా ఎవరైనా 11,000కి తెస్తే వాళ్ళకి ఈ చీర ఫ్రీగా ఇస్తాను నేను. ఇలాంటి టైప్ శారీని
సో ఎంత నమ్మకం అంటే మన ప్రోడక్ట్ మీద మనకి ఎంత నమ్మకం లేకపోతే అంత ఛాలెంజింగ్గా చెప్తాను చెప్పండి.
100% అంత నమ్మకం ఉంది.
ఇది ఒక్క చీరే కాదు, వీళ్ళు ఇచ్చే ఏ చీర అయినా కంపేర్ చేసుకో.
చూడండి శారీ అంతా వివింగ్, కంపేర్ చేసుకోవచ్చు, ఎక్కడైనా హ్యాపీ కంపేర్ చేసుకోవచ్చు. తర్వాత రేషంకి వెళ్దాం. ఇవన్నీ కూడా అవే. మనకి ఇందులో హైలైట్ ఇది మీనాకారి మర్చిపోయాము.
ఓకే.
ఈ మీనాకారి శారీస్ మనము 12,999కి 13,000కి ఇచ్చేస్తున్నాం.
12,999.
మీనాకారి బార్డర్ ఇందాక చూసింది మనకి శారీ మీనాకారి, బార్డర్ మీనాకారి.
ఇదైతే పెళ్లి కూతుర్లకు తీసుకున్నా బాగుంటుంది, కొంచెం ఆఫ్ వైట్ అట్లా.
హ్యాపీగా 13,000కి మేడం
13,000కి ఇస్తారండి చీర.
మీనాకారి శారీ.
నెమలి పికాక్స్ బార్డర్,
చాలా ఎక్స్క్యూజ్. ఇందులో కూడా కలర్ సెట్టే తెప్పించాను.
ఏం చెప్తాం. ఇందులో కలర్స్ అట జనరల్గా అసలు రావు, అలాంటిది
మన మగ్గాలే కదా, మనం ఎలా కావాలంటే అలా చేసాం.
అందులోనూ ఎక్స్పో పెడుతున్నారు.
ఎక్స్పో పెడుతున్నాము.
అబ్బా
ఇప్పుడు స్టోర్ అనుకోండి, కస్టమర్కి అది కాదు అది కాదు అని చెప్పొచ్చు. అక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదనే కాంప్రమైజ్ అవ్వట్లేదు.
నిజమే, ఎందుకంటే అట్లా కలర్ చార్ట్ అట్లా తీసుకొని వెళ్తేనే ఎవరి టేస్ట్ ఏంటో, ఎంతమందికి మనం సర్వ్ చేయాలి, ఎట్లా ఇవ్వాలి, అది బాగుంది.
అవును, ఇవన్నీ కూడా మనకి కలర్స్.
13,000 కదా ఇప్పుడు.
ఇవన్నీ కూడా 12,999 రూపాయలు మాత్రమే.
ఇన్ కేస్ ఒకవేళ చూడండి ఆన్లైన్ పాసిబుల్ ఉంటే ఇవ్వండి.
పాసిబుల్ అనేది 99% కష్టం ప్రతిసారి స్టోర్లో కాబట్టి మనం చెప్పేయచ్చు.
అదే అదే ఎక్స్పో కాబట్టి మీరే అక్కడ బిజీ ఉంటారు.
ఈసారి మనకి ఎక్స్పో కానీ ఆన్లైన్ క్లయింట్స్ కూడా ఇక్కడ అరేంజ్ చేస్తాం. మ్యాక్సిమం ఆ 3 డేస్ ఆన్లైన్ వాళ్ళు కూడా ఇక్కడ స్టోర్లో అరేంజ్ చేస్తాము.
అదే.
దాన్ని బట్టి సెట్ చేసి చెప్తాం. ఇదిగోండి, ఇవన్నీ కూడా రేషం శారీస్ ఇక్కడ పెట్టాను చూడండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ రేషం శారీస్. ఇవి తక్కువలో తక్కువ ఎక్కడైనా చూడండి, హోల్సేల్ అనే వాళ్ళ దగ్గర 16,000 రూపాయలు అమ్ముతున్నారు చీర. ఇది కూడా మనము 10,999కి ఇస్తున్నాం.
10,999. చూసారా, పెద్ద బార్డర్, చిన్న బార్డర్, ఈక్వల్ బార్డర్, అన్నీ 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 వచ్చాయి.
మీనాగారి ఏదైనా తీసుకోండి, 10,999కి ఇస్తాం. ఈ మధ్యన బాగా వీడియోలో రెడ్ శారీస్ చూపిస్తున్నారు.
10,999. అవును, ఇక్కడ పెట్టారు కదా నేను.
రెడ్స్ ఎన్ని తెప్పించాను చూడండి. ఇవన్నీ ఇవాళ వచ్చిన స్టాకే.
రెడ్లోనే డిజైన్స్ మళ్ళీ చూడండి,
Different different designs, different different borders, maroon red, రెడ్లో ఎన్ని షేడ్స్ ఉన్నాయో అన్ని షేడ్స్ కూడా.
అన్ని shades.
ఇప్పుడు మనం చూపించే ప్రతి శారీ కూడా pure handloom silk mark sari, society పట్టే వస్తుంది మొత్తం అంతా కూడా మనకి.
రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తీసుకుంటారు. అయితే మనకి ఇక్కడ స్టోర్ ఉంటుందా అవైలబుల్గా?
ఆ స్టోర్ అవైలబుల్ ఉంటుంది మనకి.
మామూలుగా
ఈ 2 డేస్ కూడా స్టోర్లో మ్యాక్సిమం ఈ ప్రైజెస్ ఇవ్వడానికే ట్రై చేస్తాం.
స్టోర్కి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చే వాళ్ళకి
స్టోర్కి వచ్చిన వాళ్ళకు కూడా 100% 14, 15, 12, 13, 14 ఈ 3 డేస్ కూడా స్టోర్కి ఎవరు వచ్చినా కానీ ఇవే ప్రైజెస్ ఇస్తాం డెఫినెట్గా.
ఆ 3 డేస్ ఇస్తారు. ఓకే, ఎందుకంటే ఇన్ కేస్ ఇక్కడికి వచ్చే వాళ్ళకి డౌట్ ఉంటుంది కదా, మరి అప్పుడు స్టోర్ తెరిచి ఉంటుందా లేదా అన్నది.
లేదు, ఇందాక మనం వీడియో చేసే గ్యాప్లో కస్టమర్ అయ్యో మీరు కూకట్పల్లి వెళ్తున్నారు, మరి మాకేంటి అక్కడ ఆఫర్స్ ఏంటి అని అడుగుతున్నారు ఇప్పుడు.
మాకెట్లా అడుగుతారు.
సో వాళ్ళ కోసం కూడా ఇదే ప్రైస్ 12, 13, 14 మన స్టోర్లో ఈ ప్రైజెసే ఇస్తాము. ఆన్లైన్ వాళ్ళు కూడా మ్యాక్సిమం ఎంత పాసిబుల్ ఉంటే అంత పాసిబుల్ ఆన్లైన్ వాళ్ళకు కూడా చేస్తాము, ట్రై చేస్తాం.
ఇవ్వడానికి ట్రై చేస్తారండి. సో నో ప్రాబ్లం. కాకపోతే ఎక్స్పోకి దగ్గరలో ఉంటే అక్కడ ఎక్స్పోకి అయితే వెళ్ళిపోండి ఎగ్జిబిషన్ సేల్లో. ఎందుకంటే ఇక్కడ మనకి శాంపిల్కి చూస్తున్నాం ఇప్పుడు, ఆ శాంపిల్కే నాకు ఇన్ని చూపించారంటే ఎగ్జిబిషన్ సేల్ కోసం ఆ తెచ్చిన స్టాక్ అంతా చూస్తే అంతే.
కస్టమర్స్కి వాళ్ళ చాయిస్.
ఇంకా
ఇవన్నీ కూడా కంచి పాడియా శారీస్ మేడం. ఇవన్నీ కంచి పాడియా. ఇవన్నీ కూడా బయట మార్కెట్లో మనకి 15,000 అలా అమ్ముతున్నారు కదా, మనము 7,500కి ఇచ్చేస్తున్నాం.
7,500. ఎంత బాగున్నాయి చూడండి. మనకేమో ఎంత చెప్తా అంతే ఉండొచ్చు అనుకుంటాము ప్రైజ్.
అసలు ఇది బయట 15,000 తక్కువ ఎవరు అమ్మట్లేదు, నేను గ్యారంటీ ఇస్తాను.
7,500 ఇక్కడ.
ఇదిగో
మీనాకారితో, ఇది వితౌట్ మీనా, ఇది ఫుల్ మీనా.
ఫుల్ మీన్ అన్నీ ఇందులో కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయి. మేము కూడా బాక్సెస్ ఇంకా ఓపెన్ చేస్తున్నాం. అక్కడ చూస్తే ఇంకా ప్లేస్ లేక మనకి అక్కడ కూడా పెట్టేసాం బాక్సెస్ మొత్తము. ఇవన్నీ కొంచెం ఓపెన్ చేస్తా. ఇవి వచ్చేసి మనకి సాఫ్ట్ కంచి.
ఎక్స్పోర్ట్ తీసుకెళ్తారు.
ఇది బయట మార్కెట్లో 3500 నుంచి 5000 లోపు అమ్మే ఈ శారీ 2000కి ఇస్తున్నాం.
ఓకే, అంటే సెమీ కంచి ఇంకా ఇవి కదా, Quality premium.
ప్రీమియం క్వాలిటీ వస్తుంది మనకి ఇదంతానే. Premium semi 1000 రూపాయలకే ఇస్తున్నాం మేము.
అదే ఎందుకంటే అలా అన్నా కూడా ఇప్పుడు కొంచెం అంటే రెప్లికాస్ ఉంటాయి కదా ఒకదాన్ని ఒక్కొక్కటి, ఇది అది కాదు.
అది సాఫ్ట్ కంచి దాంట్లోనే. అవును, ఇది వచ్చేసి ప్రీమియం రేషం శారీ 2500. చాలా స్మూత్ ఉంటుంది క్వాలిటీ.
ఎప్పుడైనా మనకి ప్రీమియం క్వాలిటీ ఉన్నది సాఫ్ట్ ఉంటుందండి, బార్డర్ అయినా క్లాత్ అయినా.
ఈ సెమీ అనేది ఏంటంటే కొంచెం రఫ్గా ఉంటుంది.
కొద్దిగా బార్డర్ కూడా హార్డ్ అనిపిస్తుంది, అట్లా తేడా.
అవును, చూసారా బ్లౌజ్ స్టిచ్చింగ్ మా కస్టమర్స్
బొటిక్ కదా వీళ్ళది, ఇట్లా డిజైన్ చేసిస్తారు పెళ్ళిళ్ళకి.
శాంపుల్ బ్లౌజ్ పల్లకీలో కావాలన్నారు, పల్లకీలో పెళ్లి కూతురులాగా డిజైన్ చేసాం.
రెడీ అయి ఉంది. ఇక్కడ హాఫ్ శారీ ఇట్లా అన్నీ చేయించుకోవచ్చండి. లాస్ట్ టైం కూడా బ్లౌజెస్, ఫ్రాక్స్ అన్నీ చూపించాము.
హాఫ్ శారీ లేదు, ఇంకా స్టోర్లో రెడీగా బ్లౌజెస్ చేసి అమ్మేస్తున్నాం మేడం కస్టమర్కి. బ్లౌజెస్, హాఫ్ శారీస్ చిన్నపిల్లలకి ఈ స్టైల్ ఇంత యూనిక్ ఎక్కడ కూడా దొరకదు మీకు మార్కెట్లో.
సో అంటే ఇవి కస్టమర్ వా లేకపోతే తీసేసుకోవచ్చు అక్కడ?
Ready to wear madam. మనం ఎవరికైనా తీసుకోవచ్చు ఎప్పుడైనా.
ఓకే.
బ్లౌజెస్ కూడా మనం రెడీ స్టిచ్చింగ్ చేసి ఇస్తున్నాం.
చిన్న చిన్న ఫ్రాక్స్ బాగున్నాయి కదా, ఇట్లా చూడండి, బాగుంది కదా.
అసలు ఎంత బాగుంది ముద్దుగా జస్ట్ బార్న్ బేబీకి ప్యూర్ పట్టు, మళ్ళా వాళ్ళ స్కిన్ టోన్ వాళ్ళకి ఏ ఇబ్బంది కాకుండా ప్యూర్
అదే కలర్ కూడా బాగుంది, లావెండర్. మగ్గం వర్క్, ఆ వర్క్ చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర, ప్యూర్ పట్టుది ఇది.
100% ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టే ఇది. ఏదో 1 ఇయర్ బేబీకి కుడుతున్నాం కదా ఎలా పడితే అలా కుట్టకూడదని చెప్పేసి ప్యూర్ పట్టు వాడాం మనం.
గుట్టారు ఇట్లా. మిగతావన్నీ బ్లౌజులు ఉన్నాయి.
బ్లౌజెస్
సో ఇట్లా ఇవి కూడా ఉంటాయన్నమాట. ఇవి ఎగ్జిబిషన్ సెల్లో కాదు, స్టోర్లో
ఎగ్జిబిషన్ కాదు, స్టోర్లో వాళ్ళకి మాత్రం చూపిస్తున్న ఎగ్జిబిషన్ కాదు మేడం.
ఉంటాయి.
గద్వాల్ శారీస్ ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ.
ఓకే.
బయట 2000 2500 అమ్ముతున్నారు కదా, మనము ఈ గద్వాల్ శారీస్ అన్నీ కూడా 1499కి ఇచ్చేస్తున్నాము.
1499.
1500కి ఇస్తున్నాం. Premium Gadwal quality. Last time మన దగ్గర సెమీ కూడా చూపించాను మీకు, 1000 రూపాయలకి వస్తుందని.
అవునవును.
సెమీ అనేది మన దగ్గర మొత్తం అయిపోయింది అసలు 1000 రూపాయలకి ఇవ్వడంతో. మళ్ళీ మనం ఇప్పుడు ప్రీమియం క్వాలిటీయే చేపిస్తున్నాము. ఇవన్నీ కూడా జస్ట్ మనకి 1499.
ఓకే.
మేము తాడిపత్రి ఐటమ్ మర్చిపోయాము.
ఆహా.
లైట్ వెయిట్ కంచి వస్తుంది, తాడిపత్రి డిజైన్స్ ఇవి వింటేజ్లోనే. ఈ వింటేజ్ శారీస్ వచ్చేసి మనకి 50% ఫ్లాట్, అంటే మనకి 7,500 నుంచి 8,000 9,000 లోపు. బయట సింగిల్ వార్ప్ ఇచ్చే రేటు మనం డబల్ వార్ప్ ఇస్తున్నాము. ఇవన్నీ కూడా
7,500కి వస్తాయా ఎట్లా అవి?
7,000 నుంచి 9,000 లోపు ఉన్నాయి.
ఓకే. సో అయితే పట్టు చీరలు ఇవన్నీ offers ఉన్నాయి ఎక్స్పోలో అని చెప్పేసావు కదా, మరి ఫ్యాన్సీ చీరలు ఎట్లా
ఫ్యాన్సీ ఎలా మేడం? ఫ్యాన్సీ కంపల్సరీ పెడదాం. ఫ్యాన్సీ కూడా ఫ్లాట్ 60%.
పెడతారా?
ఏ శారీ పెడతాం?
ఎందుకంటే నాకు ఇందాకే డౌట్ వచ్చింది, దసరా అనుకున్నాను కదా, అందరూ పట్టు చీరలు కొన్నారు కదా, ఫ్యాన్సీ ఎక్కువ కొంటారు దసరాకి.
అవును, ఎందుకంటే వాళ్ళు కంపల్సరీ ఫ్యాన్సీ ఎక్స్పెక్ట్ చేస్తారు.
సో ఫ్యాన్సీ కూడా ఎంత డిస్కౌంట్ అన్నారు?
ఫ్లాట్ 60%.
ఫ్యాన్సీ పార్టీ వేర్ చీరలు కూడా ఉంటాయండి, ఫ్లాట్ 60% డిస్కౌంట్తో తీసుకోవచ్చు. పట్టు చీరలే కాదు, ఫ్యాన్సీ చీరలు కూడా.
వింటేజ్లో చెక్స్ వచ్చేసి చిన్న చెక్స్, అక్కడక్కడ మనకి కంచి ట్రెడిషనల్ బుట్టా వస్తుంది. ఇవన్నీ 13,999కి ఇస్తున్నాం ఇప్పుడు.
13,999.
Pure handloom silk certified saris.
Colour చూడండి అసలు, జాముని కలరు, కాంట్రాస్ట్ బార్డర్, రెడ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు.
ప్రతి మ్యాచింగ్లో కూడా సెట్ తెప్పించాము.
14,999?
13,999,
13,999 అంటే 14,000.
14,000.
ఆరెంజ్ బాగుంది చాలా. అబ్బా చూసారా, ఒకటి దిగానే ఇట్లా మారిపోతుంది మనకి. ఇది బాగుంది కదా, దీన్ని కొంటే
ఏ కలర్ ఒకదాని మించిన ఒకటి కలర్ కాంబినేషన్స్. జనరల్గా ఏంటంటే ఎగ్జిబిషన్లో ఏంటంటే మిగిలిపోయిన వీవింగ్ మిస్టేక్స్ వేస్తారు.
పెడతారు. అవును,
నేను ఆ వీవింగ్ మిస్టేక్ రేట్ కన్నా తక్కువ రేట్ ఉంది, జెన్యున్ మంచి చీరే వస్తుంది కదా.
మంచి చీర.
వీవింగ్ మిస్టేక్ ఇవన్నీ ఎందుకు మనకి?
అవును,
ఇది
పండగ పూట మంచిగా ఇట్లాంటి చీరలు తీసేసుకోవచ్చు ఆఫర్లో.
పండగ పూట చిన్నగున్నా పెద్దగున్నా మిస్టేక్ మిస్టేకే కదా.
అంతేలేదు కరెక్ట్.
ఇదే చీర వీవింగ్ మిస్టేక్ అని చెప్పి 20,000 వేసి 15,000కి ఇస్తున్నారు. మేము 14,000కి 13,000కి ఇస్తున్నాం కదా. Pure handloom silk mark weaving mistake కూడా కాదు. ఇదిగోండి,
అసలు కలర్స్ ఎట్లా తెచ్చారు, ఏం తెచ్చారు వింటేజ్ కలెక్షన్లో చూడండి.
ఎక్కడా దొరకని ప్రైజ్, ఎక్కడా దొరకని వెరైటీ మన ఆశు సిల్క్స్లో.
బాగుంది. So 12th, 13th and 14th
14 Srikrishna gardens, Pragathi Nagar, near Anu jewellers పక్కన.
Pragathi Nagar, Anu jewellers పక్కన, అను జ్యువెలర్స్ పక్కనే అండి. అను జ్యువెలర్స్ అంటే
ఎవరికైనా డౌట్ ఉన్నా ఏమున్నా మనకు నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు.
కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇదన్నమాట. అండ్ స్టోర్కి ఆ 3 డేస్లో మళ్ళీ స్టోర్ ఉండదా అనుకుంటారేమో, అట్లా ఇంట్లో స్టోర్ అయితే ఆల్వేస్ ఉంటుంది.
ఇదే ఆఫర్ స్టోర్లో కూడా ఇస్తున్నాం. అది ఇప్పుడు దాకా ఏ ఛానల్లో కూడా మనం చెప్పలేదు.
ఇదే ఆహా,
చాలామంది కూడా వచ్చారు, ఎవరికి చెప్పలేదు, అంటే వీడియో చేసి వెళ్ళిపోయారు.
అదే
కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఈ 3 డేస్ కూడా మనకి స్టోర్లో కూడా అవే ఆఫర్స్.
నాకు మళ్ళీ అదే డౌట్ వచ్చింది, ఎందుకంటే స్టోర్కి వస్తారు కదా, మళ్ళీ ఆ 3 డేస్ మీరు అవైలబుల్ లేకపోతే కష్టం అవబోతుంది.
అవును, కష్టం 100%. మన క్లయింట్స్ మనం అనుకుంటారు ఇంకో కూకట్పల్లి వెళ్ళిపోయారు మాకు ఇబ్బంది అయింది, ఆల్రెడీ ఇప్పుడే అడిగేశారు.
ఇన్ఫర్మేషన్ మాకు లేదు
సో ఈ 3 డేస్ మనకి స్టోర్ కూడా ఉంటుంది, ఇవే ప్రైస్ ఉంటుంది, ఆన్లైన్ కూడా ఉంటుంది.
ఇస్తారు. సో ఇక్కడ కూడా వచ్చేసేయండి. కానీ ఇంకా ప్రగతి నగర్, కూకట్పల్లి అటు సరౌండింగ్ ఏరియాస్ వాళ్ళకి మాత్రం వాళ్ళ దగ్గరికే అక్కడే.
ఇంకా next level offers, next level varieties వాళ్ళకి.
సో చూసారు కదా, ఇదన్నమాట విషయం. మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. వచ్చేయండి మరి, ఆలస్యం చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.